హలో అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో ఎగ్ రెసిపీ అండి. చాలా అంటే చాలా టేస్టీ బాగుంటుంది. సాంబారు, రసం ఉత్తి నోటితో కూడా తినేసేయచ్చు, అంత బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఎగ్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక అర డజన్ కోడిగుడ్లను బాయిల్ చేసి ఉడకబెట్టుకొని ఇలా హాఫ్కి కట్ చేసుకోవాలి. రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చిని కూడా సన్నగా చీల్చి కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వెడల్పాటి కడాయి వేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ కొంచెం వేడెక్కే ఉన్నవాలి చిన్న మంట మీదే. ఇప్పుడు మనము చిన్నగా కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కారం కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే పసుపు యాడ్ చేసుకొని ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉడకపెట్టిన కోడిగుడ్ల మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా యాడ్ చేసుకొని ముందు సొనవైపు కాకుండా వైట్ ఉంటుంది కదా, అటువైపు బాగా ఫ్రై చేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనము ఈ కోడిగుడ్డు ముక్కల్ని తిప్పేసుకోవాలి. అప్పుడు సొన అనేది కింద ఆయిల్లోకి వెళ్తుంది. ఆయిల్లో సొన డీప్ ఫ్రై అయినప్పుడు కొంచెం నురుగు నురుగుగా వస్తుందండి. కాబట్టి ముందుగా వైట్దే మనము బాగా డీప్గా ఫ్రై చేసుకోవాలి. చాలండి, మళ్ళీ క్రిస్పీ అయిపోతుంది. సాఫ్ట్గా ఉండాలి, మంచి టేస్ట్ ఉండాలి కదా. ఇప్పుడు పక్కకు తీసేసుకుందాము. అదే కడాయిలో ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి మిశ్రమాన్ని బాగా రోస్ట్గా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ముక్కలన్నీ కూడా బాగా మెత్తగా ఉన్నాయి, కొంచెం ఫ్రై అవ్వాలి. చూసారు కదా, ఉల్లిపాయ అంతా కూడా బాగా మెత్తగా అవుతుంది. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాము. ఇలా సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు మూత పెట్టేస్తే ఉల్లిపాయ అంతా కూడా మెత్తగా మగ్గిపోతుందండి. కానీ మూత పెట్టకుండా మనం ఫ్రై చేసుకుంటే రోస్ట్గా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఉల్లిపాయ అంతా కూడా కలర్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు రుచికి సరిపడా కారం యాడ్ చేసుకుందాం. మీరు కారము ఎంత వేయాలనుకుంటున్నారో అందులో సగం మాత్రమే ఉల్లిపాయ వేగేటప్పుడు వేసుకోవాలండి. మిగిలిన కారము మనం కోడిగుడ్డు వేసుకున్న తర్వాత లైట్గా పైన యాడ్ చేసుకోవాలి. అందుకే ముప్పావు వంతు కారం యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ కారము ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యి బాగా కొంచెం ఫ్రై అయ్యి ఆయిల్ తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలకి ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. చూసారా, ఇలా స్ప్రెడ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమం పక్కకు జరుపుకొని కొంచెం మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని కూడా వేసుకొని ఈ మసాలా కారం అంతా కూడా ఈ కోడిగుడ్డు ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. చూసారు కదా, గరిటతో ఓ కదపకుండా వన్ బై వన్ తిప్పుకోవాలి, లేదా టాస్ చేస్తూ కలుపుకోవాలండి.
చూసారు కదా, ఇలా కోడిగుడ్డు మిశ్రమం అంతా కూడా కర్రీ మిశ్రమం బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఒకవేళ మీకు గ్రేవీగా కావాలి అనుకుంటే దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని గ్రేవీ కొంచెం లిక్విడ్గా ఉన్నప్పుడే మనం కోడిగుడ్ల ముక్కల్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పైన కొంచెం కారం, కొంచెం గరం మసాలా యాడ్ చేసుకొని ముక్కలన్నీ కూడా బాగా ఒకసారి కారం మసాలా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా కారం మళ్ళీ మనం రెండోసారి వేసుకోవడం వల్ల ముక్కలన్నీ కూడా బాగా లోపల వరకు వెళ్తుంది. కారం అంతా కూడా ముక్కలకు బాగా పట్టి బాగుంటుందండి టేస్ట్. కారం ఇలా ఒకసారి వేసుకోకుండా ఈ టెక్నిక్ యూస్ చేసి చేయండి ఈసారి. ఎగ్ ఫ్రై అనేది చాలా బాగుంటుంది. ఇలా మనం పీసెస్ని వేసుకొని తినేసేయచ్చు పొడిగా, అంత బాగుంటుంది. కర్రీ పరంగానే కాకుండా ఉత్తి నోటితో కూడా తినేసేయచ్చు. ఈ ఫ్రై మనకి రసము, సాంబారు ఎందులోకైనా సరే సూపర్ మంచి సైడ్ డిష్ అండి. మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకున్నాక మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉంచేస్తే చూడండి ఆయిల్ అంతా కూడా ఎలా తేలుతుందో. ఇప్పుడు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఆ ముక్కలన్నిటినీ కూడా మళ్ళీ ఒకసారి టర్న్ చేసుకొని రెండో వైపు కూడా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకుందాం. సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. చూసారా, మా అమ్మాయి అయితే వెయిటింగ్ ఫ్రై కోసం, ఎప్పుడు అవుతుందా అనేసి అంతే ఇంట్రెస్ట్గా తింటారు పిల్లలు. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి పిల్లలకు చేసి పెట్టండి, పెద్దవారికిను. ఎవరైనా సరే లొట్టలేసుకొని తినాల్సిందే. ఈ రెసిపీ చేసి వాళ్ళ కామెంట్స్ మీకు ఏమొచ్చాయో నాకు కామెంట్ చేయండి. కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.